ఆల్రెడీ కలెక్టర్లకి వాళ్ళు స్పష్టంగా ఇచ్చారు రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తి చేయమని. అయితే మనకి ఇంతకు ముందే చెప్పారు, మహిళా రిజర్వేషన్స్ మాత్రం ఖచ్చితంగా లాటరీ రూపంలో అయితే తీయబోతున్నట్టు తెలుస్తుంది. సో ఈ ప్రక్రియ కూడా తొందరగానే పూర్తయి మహిళలకు కూడా ఎంత రిజర్వేషన్లు, ఆల్రెడీ మహిళలకి 50% రిజర్వేషన్ విషయం అందరికీ తెలిసిందే. సో మహిళలకు ఏ ఏ గ్రామాలు, ఏ ఏ జెడ్పీటీసీ స్థానాలు, ఇక ఇవన్నీ ఏ ఏ స్థానాలు ఎవరెవరికి కేటాయించబోతున్నట్టు, ఎక్కడ మహిళలకు సీటు కేటాయించబోతున్నట్టు విషయాలు కూడా తొందరలోనే వెలువడే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ మాత్రం విడుదలైనట్టు, ఆ సమాచారం విడుదలైనట్టు అయితే తెలుస్తుంది. సో బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఇప్పుడు మహిళా రిజర్వేషన్ ప్రక్రియ ఇంకా అమలు కాలేదన్నట్టు తెలుస్తుంది. ఇంకా డీటెయిల్గా చూస్తే రిజర్వేషన్ల ఖరారు కోసం బీసీలకు 2024 కుల సర్వే ప్రకారం, ఎస్సీ ఎస్టీలకు 2011 జనాభా లెక్కల ప్రకారం లెక్కగట్టారు. దీని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం 2024 నిర్వహించిన కుల సర్వేలో బీసీలు అంటే ముస్లింలతో కలిపి 56.33%గా ఉన్నారు. ఎస్సీలు 17.43 ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఎస్టీలు అయితే 10.45%గా ఉన్నారు.